Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు, ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 23వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు అనమాట, పెద్ద బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 400, 500 వరకు అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 500 నుంచి 800, 900 వరకు అయితే వెళ్ళాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100, 1200 వరకు అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్ ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు. ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళాపూర్ నుంచి, తర్వాత ఈ అంగళ్ళు, మదనపల్లి నుంచి, ఇక్కడి నుండినే దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. నాటికాయలు అయితే కనుక 1000 రూపాయల లోపల అయితే 1000 రూపాయలు టాప్ ధర అయితే పడుతుంది. అలాగే బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక 1000 నుంచి 1100, 1200, అలాగా 1250, 1300 కూడా టాప్ ధర అయితే పడుతుంది ఫ్రెండ్స్. బెంగళూరు టమోటా ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు కొంచెం స్టాక్ కానీ బాగుండి తక్కువగా ఉంటే కనుక క్వాలిటీ రేటు ఎక్కువగానే పోతున్నాయి ఫ్రెండ్స్, క్వాలిటీ బాగుండేటివి. ఈ ఢిల్లీ మార్కెట్లో ఈరోజు టాప్ ధర చూసుకుంటే కనుక బెంగళూరు టమోటా 1300 టాప్ ధర, నాటికాయలు 1000 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.